ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సునీల్ కనుగోలు గారు మా పది మంది ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ పార్టీ నుంచి కోట్ల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేయగలిగిండు. కానీ ఇదే సునీల్ కనుగోలు గారు మాత్రం రేవంత్ రెడ్డి గారు చెప్తే తెలంగాణ కాంగ్రెస్లో ఏ పాలన బాగుందని ట్వీట్ చేపిస్తే, ఇవాళ ఏ పాలన బాగుందని ట్వీట్ చేయిస్తే దాదాపు దీంట్లో ఎనభై ఏడు వేల మంది ఓట్లేసిర్రు. అంటే ఇంకెక్కువనే, ఎనభై ఏడు వేలు. మళ్ళీ నేను లోపలికి వచ్చేటప్పుడు చూస్తే తొంభై వేలు అయింది. ఎనభై ఏడు వేల మంది ఓటేస్తే అరవై ఏడు మంది శాతం కేసీఆర్ గారి పాలన అద్భుతంగా ఉందని ఇలా స్వయంగా చెప్పింది కూడా మీ అందరు కూడా చూడొచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకి ఇలా తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ పెట్టిన సునీల్ కనుగోలుకి ఇలా ప్రజలు గిప్ప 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 గుద్దితే దిమ్మ తిరిగిపోయి కింద పడిపోయే పరిస్థితికి వచ్చింది ఇవాళ ఆన్సర్. ఇది బాబు ప్రజలంటే ఏమనుకుంటున్నావు తమాషా.